కోటపాటి సుబ్బారెడ్డి గారి వారిని, వారి కుటుంబ సభ్యులను, వారి పిల్ల పాపలను వెలవెలల అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో అందరినీ కూడా, ప్రతి ఒక్కరిని, పిల్లలను, పెద్దలను, అలాగే పుట్లంపల్లి యూత్ను అందరినీ కూడా ఆ శ్రీ శ్రీ ధనకొండ గంగమ్మ తల్లి వెలవెలలా చల్లగా చూడాలని మరి మరి కోరుతున్నాం. 2 గంటలకు చెక్క భజన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ముఖ్యం. అలాగే వారిని కూడా ఆ శ్రీ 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 ధనకొండ చల్లగా చూడాలని మరీ మరీ కోరుచున్నాం.
సైడ్లో కెమెరా బ్యాగ్ ఉంటుంది.
అలాగే అన్నదాతలు భజన కార్యక్రమం ఈ పొద్దు 5వ తేదీ చెక్క భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. రేపు వచ్చేసి చెరువు కట్టు వెనక పక్కల, పుట్లంపల్లి గ్రామం చెరువు వెనక పక్కల బండ పందెం ఏర్పాటు చేశారు. భక్తాదులందరూ కూడా వచ్చి శ్రీ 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 ధనకొండ గంగమ్మ తల్లిని దర్శించుకొని, అలాగే ఈ పొద్దు చెక్క భజన కార్యక్రమం.
హలో. ధనకొండమ్మ ఆశీస్సులతో జయప్రదంగా కార్యక్రమాల
అదేవిధంగా రేపు విగ్రహం కింద వేయడానికి నవరత్నాలు, పంచలోహాలు బయట అమ్ముతున్నారమ్మా. అందరూ తీసుకుని విగ్రహ ప్రతిష్టాపన సమయంలో అందరూ విగ్రహం కింద ఉంచాలి తల్లి.
కడప పట్టణంలో వెలిసిన శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ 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 ధనకొండ గంగమ్మ యొక్క ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాలు ఈ యొక్క పుట్లంపల్లి గ్రామంలో జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క గ్రామంలో అమ్మవారు పురాతనంగా వెలిసి ఉన్నది కాబట్టి ఈ యొక్క చుట్టుపక్కల పల్లెల గ్రామస్తులు, అమ్మవారి భక్తులందరూ కూడా ధన వస్తు సహాయ సహకారాలు అందించి అమ్మవారి యొక్క ఆలయాన్ని చక్కగా నిర్మించుకున్నారు. నిన్నటి నుంచి ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాలు ప్రారంభించి ఉన్నాము. కాబట్టి ఈరోజు రెండవ రోజు అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం రేపు ఉదయం 9 గంటల 38 నిమిషాలకు జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అమ్మవారు భక్తుల కోసం స్వయంగా వెలిశారన్నమాట. ఇక్కడ చెరువు ఉన్నది, చెరువు గట్టున అమ్మవారు స్వయంగా వెలిసిందన్నమాట. ధనకొండ గంగమ్మవారు అక్కడ నుంచి ఇక్కడ భక్తులు రక్షించుకోవడానికి స్వయంగా వెలిసిన పురాతన అమ్మవారు. కాబట్టి అమ్మవారు బాగా రక్షిస్తూ ఉన్నదని చెప్పేసి ఆ అమ్మవారి భక్తులు, గ్రామ ప్రజలు అమ్మవారి యొక్క ఆలయాన్ని ఎంతో వైభవంగా నిర్మించి ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా భక్త జనులందరూ కూడా కోలాటము, చెక్క భజన, రేపు ఎద్దు బండులాగా పోటీలు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ 3 రోజులు కూడా నిరంతరంగా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది. ఎందుకంటే భక్త మహాశయులు వచ్చి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాల్లో పాలుపంచుకుంటూ ఉంటారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి విశ్వశాంతికై అందరూ కూడా లోకమంతా చల్లగా ఉండాలని, భక్తులు అందరూ కూడా క్షేమంగా ఉండాలని ఈ యొక్క ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉన్నాము. జై శ్రీరామ్.
నగరం పుట్లంపల్లి గ్రామంలో చాలా పురాతనమైన ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ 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 ధనకొండ గంగమ్మ తల్లి దేవస్థానము పురాతనంగా మా పెద్దవాళ్ళు, మా పూర్వీకులు నిర్మించుకొని ఉన్నారు. దాన్ని కొంచెం శిథిలావస్థకు వచ్చింటే మేము, మాతోటి మా స్నేహితులు, మాకు ఉండే గ్రామస్తులు, పక్కన గ్రామ పెద్దలు అందరూ సహకరించి డబ్బు రూపంలో, వస్తు రూపంలో ప్రతి ఒక్కరూ దీనికి సహకరించారు గుడికి. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం మేము. అలాగే ఈ గుడి ప్రాముఖ్యత జిల్లా వ్యాప్తంగా కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయాలని కోరుకుంటూ మేము మీ మీడియా వాళ్ళను కోరుకుంటున్నాం, మేము కోరుకుంటున్నాము. అలాగే ఇంకోటి కూడా వచ్చేసి ఈ ప్రోగ్రామ్స్ బండలావుడు పోటీలు కానీ, చెక్క భజన పోటీలు కానీ, కోలాట పోటీలు కానీ మొత్తం అంగరంగ వైభవంగా మా గుడికి మొత్తం ఇచ్చిన దాతలు, వాళ్ళు చేయించిన భక్తులు, గ్రామస్తులు అందరూ విరివిగా పాల్గొని దీన్ని జయప్రదం చేసినారు. నెక్స్ట్ రేపు కన్నా జయప్రదం చేయాలని కోరుకుంటూ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మేము కోరుకుంటున్నాము. గ్రామ ప్రజలు, పుట్లంపల్లి గ్రామ ప్రజలు.
అమ్మవారి ఆశీస్సులతో కొన్ని ఏళ్ల నుంచి అమ్మవారి గుడి ఉండింది. ఈరోజు గట్టిగా ఒక 8 నెలలు అయింది. పడగొట్టేసి బాగా తయారు చేయాలని నా స్నేహితులు కానీ, నా బంధువులు, పుట్లంపల్లి ప్రజలు, చుట్టూ అందరూ, అందరికీ మహాతల్లి సహకరించాలని నేను మా పుట్లంపల్లి ఆడబిడ్డలు కానీ, వాళ్ళ భర్తలు కానీ అడిగిన తక్షణమే మా కిట్టయ్యన్న అమ్మవారి గుడి తయారు చేస్తానాడని ఫోన్ చేస్తానే వాళ్ళ భర్తతో మాట్లాడి తక్షణమే రవణారెడ్డి కానీ అబ్బాయికి ఫోన్పే చేయడము జరిపినాము. నేను 15 ఏళ్ళప్పుడు పచ్చి తాగుడుబోతోని ఈ అమ్మవారి పుణ్యాన లక్షణంగా తాగుడు మానుకొని బాగా హ్యాపీగా నాకు ఐదు మంది మనవళ్ళు, మనవరాళ్ళు ఈ అమ్మవారి పుణ్యాన లక్షణంగా రేపు విగ్రహ ప్రతిష్ఠ అయిపోతానే జయప్రదం అందరూ చెయ్యాలని కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాను. ఓకేనా?
శ్రీ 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 ధనకొండ గంగమ్మ పుట్లంపల్లెలో వెలిసిన ధనకొండమ్మ తల్లికి చందాదారులైతే ఏమి, ప్రతి ఒక్కరు వస్తు రూపముగా ధన రూపముగా ప్రతి ఒక్కరూ బాగా సహకరించినారు. ఈ గుడి గురించి ఎవరే కానీ ఏమే ఒక అడుగు కూడా వెనకంజ వేయలేదు. ప్రతి ఒక్కరికి భక్తులకు సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. జై జై ధనకొండమ్మ తల్లికి జై.
Okay sir.
నేను ఈ పుట్లంపల్లె గ్రామానికి 1990 సంవత్సరం ఉపాధ్యాయుడిగా ఈ గ్రామానికి ఇచ్చేసినాను. 12 సంవత్సరాలు ఈ గ్రామంలో పనిచేశాను. అప్పటికి ధనకొండమ్మ గంగమ్మ గుడి శిథిలావస్థలో ఉండేది. దాన్ని మళ్ళా కొద్ది కాలానికి పునరుద్ధరణ చేసి దాన్ని పూజా కార్యక్రమాలకు మొదలుపెట్టారు. తర్వాత రాను రాను భక్తులు ఎక్కువై, ప్రజల్లో స్నేహభావం ఎక్కువై అందరం కలిసి ఈ కొత్త ధనకొండమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. అందరి సహకారంతో అందరం ముందుకొచ్చి ఈ పల్లెల్లో ఉన్న కుటుంబ నాది పులివెందుల తాలూకా గొల్లవా గ్రామం అయిన నాకు సొంత ఊరు ఇదే. సొంత ఊర్లో మరి నన్ను అందరూ ఆదరిస్తారు. చిన్న పని కానీ పెద్ద పనికి కానీ నన్ను పిలుచుకొని నా సహకారాలు తీసుకుంటూ సూచనలు తీసుకుంటూ మేమందరం కలిసిమెలిసి నేను ఏ జన్మలో చేసుకునే పుణ్యమో కానీ ఈ గుడి వదిలిపెట్టాలని అన్ని కార్యక్రమాలు సజావుగా చేసుకుంటూ నిర్విరామంగా జరుపుకుంటున్నాం. ఆ ధనకొండ శ్రీ శ్రీ ధనకొండ గంగమ్మ దేవస్థానాన్ని నిర్విరామంగా జరగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. హరిచంద్రారెడ్డి.
పాలయమా మమ్మ పాలయమా అమ్మ పాలయమా. ఆరిమ గంగా భవానీ దేవి నమో నమః. దివ్య మంగళ కర్పూర నీరాజనం దర్శయిత్వా అవతారయ స్వస్తి. జై గంగా భవానీ మాతా కీ జై. గంగా భవానీ మాతా కీ జై. గంగా భవానీ మాతా కీ జై. గంగా భవానీ మాతా కీ.
భక్త మహాశయులకి విజ్ఞప్తి.
పరమేశ్వరి పరమేశ్వరి జగదీశ్వరి జగదీశ్వరి. ఇప్పుడు మీ దగ్గర అయ్యగారు వస్తారమ్మా. మీ దగ్గర తాంబూలం, రెండు అరటి పండ్లు, అదేవిధంగా తమలపాకులు, దక్షిణ తీసుకొని మీ దగ్గరికి బియ్యం ఉన్నాయి కదమ్మా.
జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాము. అమ్మవారి యొక్క ప్రతిష్టాపనలో భాగంగా అమ్మవారి ఆలయం ముందు కుండీ ఏర్పాటు చేశారు. భక్తులు కానుకలు హుండీలో సమర్పించవలసిందిగా మరి.
కోటపాటి సుబ్బారెడ్డి గారు, కోటపాటి మధ్యాహ్నం 2 గంటలకు చెక్క భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కావున శ్రీ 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 కోటపాటి రాజారెడ్డి గారికి, కోటపాటి సుబ్బారెడ్డి గారికి, కోటపాటి సుధాకర్ రెడ్డి గారికి వెలవెలల ఆ శ్రీ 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 ధనకొండ గంగమ్మ తల్లి ఆశీస్సులు వెలవెలల చల్లగా.
రైట్ రా, మళ్ళీ పెట్టించుకుందిలే. ఓకేనా?
ఎందుకంటే గంగమ్మ తల్లి ఆశీస్సులతో కమిటీ వాస్తవులందరినీ కూడా, పిల్లలను, పెద్దలను, ప్రతి ఒక్కరిని కూడా.
ధర్మకర్త పెద్ద ఆయన ఉండాలి.
మాకే తెలియలేదు స్వామి.
మన చిన్న.